Hi hello welcome to my channel Tammu Family. ఈరోజు దమ్ బిర్యానీ ఎలా చేయాలో చేసేద్దామండి ఈ వీడియోలో. ఫస్ట్ అయితే చికెన్ బాగా కడుక్కొని ఉప్పు పసుపు కారం వేసి పెట్టుకున్నాను. తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి, మాకు సరిపోతుంది 4 మెంబర్స్కి. సోంపు వేసుకుంటున్నానండి కాల్ స్పూను, కాల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కాల్ స్పూన్ వేసుకున్నాను, ఇది చాలా కారం ఉంటుంది. చికెన్ మసాలా కాల్ స్పూను, గరం మసాలా కాల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత చిటికెడు బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను అండి. ఎక్కువ వేయటం లేదు, ఘాటు వస్తుంది. ఎక్కువ స్పైసెస్ కూడా వేసుకోవటం లేదండి, మా పిల్లలు తినరు అందుకని. ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ వేసానండి. తర్వాత సాల్ట్, కర్డ్ వేసానండి. 2 గెరిటెలు జీలకర్ర హాఫ్ స్పూను, పుదీనా కొత్తిమీర తరిగింది వేసానండి. ఈ మిశ్రమాన్ని అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలిపి పెట్టుకున్నానండి. తర్వాత దీన్ని హాఫ్ అన్ అవర్ డీప్లో పెట్టినాం అనుకోండి, బాగా మ్యారినేట్ అవుతుంది, పీస్ మెత్తగా ఉంటుంది. తర్వాత కస్తూరి మేతి, 2 గ్రీన్ చిల్లీస్ని కట్ చేసి పెట్టుకున్నాను. టీ గ్లాస్తో 4 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసి కడిగి పెట్టుకుంటున్నానండి ఒక 10 to 15 minutes. తర్వాత నేను ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి, 4 to 5 spoons. తర్వాత మసాలా దినుసులు 3 లవంగాలు, యాలకి బుడ్డ, చెక్క వేసుకున్నానండి. మ్యారినేట్ అవ్వటం కోసం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే తీసుకొని నేను ఈ ఆయిల్లో వేస్తున్నానండి. ఈ చికెన్ని 5 to 10 minutes cook చేసుకోవాలనుకుంటున్నానండి, ఎందుకంటే పచ్చి స్మెల్ పోవడానికి. ఒక 30 to 50% cook అయితే తర్వాత దమ్ పెడతాను. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. మా ఇంట్లో మా పిల్లలు ఎంతవరకు స్పైసెస్ తినగలరు అంతవరకు మాత్రమే ఇస్తున్నానండి. ఏంది కాల్ స్పూను వేస్తున్నాను అని అనుకోవద్దండి, మీరు ఇంకా స్పైస్ తినగలము అనుకుంటే వేసుకోండి. ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టి కుక్ చేసుకున్నాను అండి. ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది చూసారా, కుక్ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. తర్వాత పెనంలో నుండి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని నిమ్మరసం పిండుకుంటున్నాను అండి. చికెన్లో నుండి ఆయిల్ గ్రేవీ పక్కన తీసి పెట్టానండి. రైస్ కుక్ చేసుకోవడానికి ఒక దవర అయితే పెట్టేసానండి. వాటర్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నానండి. తరిగిన పుదీనా, కొత్తిమీర, రాక్ సాల్ట్, ఆయిల్ వేసుకున్నానండి. వాటర్ బాగా మరిగి బబుల్స్ వచ్చేటప్పుడు ఇంకా నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకున్నానండి. రైస్ ఉడుకుతున్నప్పుడు నేను ప్యాన్లో దేంట్లో అయితే దమ్ పెట్టుకోవాలనుకుంటున్నాను దాంట్లో ఆనియన్స్ రౌండ్గా కట్ ఆనియన్స్, టమోటా రౌండ్గా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నానండి, ఎందుకంటే కింద తొందరగా మాడకుండా ఉంటుంది. తర్వాత చికెన్ అంతా ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా చేసాను. ఇప్పుడు రైస్ కుక్ చేసుకుంటాం చూడండి, ఆ వాటరే హాఫ్ గ్లాస్ వేసానండి.
తర్వాత రైస్ అంతా లేయర్స్ లాగా వేసుకుంటున్నాను. 50% కుక్ అయిన రైస్ మాత్రమే వేసుకుంటున్నానండి. తర్వాత ఆయిల్ తీసాం కదా, ఫ్రై చేసిన ఆయిల్ ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఫుడ్ కలర్స్ అవన్నీ వేయటం లేదండి, అందుకని. తర్వాత నిమ్మరసం కూడా కొంచెం లైట్గా పిండుకుంటున్నానండి, బాగుంటుంది ఫ్లేవర్. మధ్యలో గ్రేవీ పెట్టుకున్నాను, చూసారు కదా. నెక్స్ట్ 75% కుక్ అయిన రైస్ని సెకండ్ లేయర్గా వేస్తున్నానండి. ఇలా పల్చగా వేసుకుంటున్నాను. సరే, బిర్యానీకి రైస్ని ఎక్కువసేపు నానబెట్టకూడదండి, ఎందుకంటే విరిగిపోతుంది అనమాట. కుక్ అయ్యేటప్పుడు అది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, విరిగిపోతుంది కూడా. ఇప్పుడు డైరెక్ట్గా స్టవ్ పైన 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడుతున్నానండి. పైన హాఫ్ గ్లాస్ వాటర్ అయితే హాట్ వాటర్ వేసుకుంటున్నాను. రైస్ ఉడికించుకున్నాం కదా వాటర్. తర్వాత దమ్కి అయితే పెడుతున్నాను. తర్వాత 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడుతున్నానండి. దాని తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేశాక 5 to 10 minutes అలానే పెట్టాలండి, ఎందుకంటే బాగా దమ్ తీసుకుంటుంది, బాగుంటుంది. అందుకోసమని రైస్ అయితే బాగా కుక్ అయిందండి. చూసారా, పీసెస్ కూడా బాగా కుక్ అయినాయి, అసలు విరిగిపోలేదు రైస్. బిర్యానీలోకి కచంబా చేశానండి. అయినా పిల్లలకి బిర్యానీ చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.